ఇసుక స్కాములో కూడా భారీగా అవినీతి అక్రమాలు జరిగినట్టుగా తాజాగా సుప్రీంకోర్టులో అయితే అఫిడవిట్ అయితే దాఖలు చేయడం జరిగింది. ఇక మనకు తెలుసు, గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇసుక కొరత ఏ స్థాయిలో ఉందనేది మనందరికీ తెలిసిన విషయమే. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఇసుక కొరత వచ్చింది. ఇసుక కొరత వచ్చిందంటే నిజంగా రాష్ట్రంలో ఇసుక దొరకకపోతే పర్లేదు, కానీ ఇసుక మొత్తం పక్క రాష్ట్రాలకి తరలి వెళ్ళిపోయింది. ఎందుకు వెళ్ళిపోయింది అయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి తరలించేశాడు. అంతకు ముందు ఉన్నటువంటి tdp ప్రభుత్వంలో ఉచిత ఇసుక ఇస్తే ఉచిత ఇసుకలో కూడా అవినీతి అక్రమాలు జరిగాయని చంద్రబాబు గారి మీద కేసు పెట్టారు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే చంద్రబాబు గారే ఉచితంగా ఇసుక ఇస్తే స్కామ్ ఎక్కడ జరుగుద్ది? ఆయన ఏదైనా డబ్బులు తీసుకుంటే తీసుకున్న దాంట్లో ఒక రూపాయి ఆయన తీసుకున్నాడని చెప్పొచ్చు. ఒరే బాబు, మీరు ఉచితంగా ఇసుక ఎత్తుకుపోంటారు నాయన, ఉచితంగా ఇసుక ఎత్తుకుపోండి, మీరు ప్రభుత్వానికి రూపాయి కూడా కట్టక్కర్లేదు, కాకపోతే పరిమితిలో ఎత్తుకెళ్ళండి అని చెప్పి చెబితే అందులో స్కామ్ జరిగిందంట. పోనీ జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో స్కామ్ నిరూపించాడా అంటే కేవలం కేసులు పెట్టడం వరకే తప్ప స్కాములు నిరూపించలా. హైకోర్టు సుప్రీంకోర్టులో కూడా దాని గురించి ఎటువంటి ఆధారాలు సమర్పించలా. కానీ జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగినటువంటి ఇసుక స్కాముకు సంబంధించి ఇప్పుడు పక్కా ఆధారాలతో సుప్రీంకోర్టులో అఫిడవిట్ అయితే దాఖలు చేశారు. వాస్తవానికి ఈ కేసు తాజాగా వచ్చిందేం కాదు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే ఆ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కలెక్టర్లు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు తప్పుదోవ పట్టించింది. చెప్పిన రీచ్లలో కంటే అధిక రీచ్ల్లో ఇసుకని తవ్వేశారు, ఆ నిజాలు మొత్తం కూడా దాచిపుచ్చారని చెప్పి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునలే సుప్రీంకోర్టుకి చెప్పింది. చంద్రబాబు నాయుడు చెప్తే అబద్ధం చెప్పాడు అనుకోవచ్చు, రాష్ట్ర ప్రభుత్వం చెప్తే అబద్ధం చెప్పింది అనుకోవచ్చు, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ అబద్ధం చెప్పదు కదా, అది కూడా నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే చెప్పింది. సో దానికి సంబంధించి ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పక్కా ఆధారాలు మొత్తం కూడా సుప్రీంకోర్టుకి సమర్పించింది. ఏంటి ఆధారాలు అంటే ఉపగ్రహ ఛాయాచిత్రాలు. జగన్మోహన్ రెడ్డి ఎంత తెలివిగా గతంలో ప్లాన్ చేశాడంటే అన్నింటినీ మేనేజ్ చేశాడు, కానీ శాటిలైట్ని మేనేజ్ చేయలేకపోయాడు. పాపం శాటిలైట్ పైనుంచి తీస్తుంది కదా, అంటే ఋషికొండ కంటే గ్రీన్ మ్యాట్ కప్పేసి శాటిలైట్ ద్వారా కొండ కొట్టినట్టు కనపడకుండా తప్పించుకోవచ్చు అనే ఐడియా అయితే వచ్చింది. కానీ పాపం రీచ్లను అలా కప్పేయాలన్న ఆలోచన వచ్చి ఉండదు, లేకపోతే ఏ బరకలతోనే కప్పేద్దరు శాటిలైట్లో కనపడకుండా. శాటిలైట్ల ద్వారా తీస్తే దాదాపుగా పదిహేను వందల కోట్ల రూపాయల ఇసుక తవ్వారని తెలిసింది. ఇది ప్రాథమిక అంచనా. కానీ వాస్తవంగా లోతైన దర్యాప్తు చేస్తే ఐదు వేల కోట్లకు పైగానే అక్రమ ఇసుక తవ్వకాలు జరిగినట్టుగా రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఈరోజు సుప్రీంకోర్టులో దీనికి సంబంధించి ఆ విచారణ కూడా నడుస్తుంది.